నమస్తే, నేను మీ సుబ్బు. ఇప్పటివరకే మన Rythunestham ఫ్యామిలీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. ఈరోజు మనం శబరినాథ్ గారితో ఉన్నాం. ఆయన పత్తి రైతుల కోసం ఒక మందు తయారు చేస్తున్నారు. ఇది దేనికి పనికి వస్తుంది, ఏంటి, దీనివల్ల ఉపయోగాలు ఏంటి అనేది శబరినాథ్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే శబరినాథ్ గారు.
నమస్తే అండి.
దీనివల్ల ఉపయోగం ఏంటి, అసలు ఎందుకు పనిచేస్తుంది రైతులకి, ఏంటి?
ఇది వచ్చేసరికి శబరి త్రిబుల్ ఫైవ్ సార్. ఇది గతంలో చాలా మంది రైతులకు కూడా ఇవ్వటం జరిగింది. అంటే పండుగ మెయిన్ పండుగకి కూడా బాగా ఇవ్వటం జరిగింది. మిరప తోటల్లో నల్లికి కూడా ఇవ్వటం జరిగింది. దీన్నే ఇది వచ్చేసరికి ఏంటంటే పత్తిలో కూడా మెయిన్గా ప్రాబ్లం గులాబీ పురుగు వచ్చేసరికి కాయల్ని తొలిచేసేసి నాశ నష్టపరుస్తుంది రైతుల్ని. సేమ్ దానికి కూడా కొంతమంది రైతులకి స్టార్టింగ్ నుంచి కొంతమంది రైతులతో వాడించడం జరిగింది. వాళ్ళ దగ్గర అనుభవాలు తీసుకొని నెక్స్ట్ పత్తి రైతులకు కూడా ఇవ్వటం జరుగుతుంది. మేజర్గా వచ్చేసరికి పత్తిలో పత్తి కూడా ప్రతి ఒక్క పంటకి కూడా తెల్లదోమ, పచ్చదోమ, నల్లి, పిండి నల్లి, పేను బంక ఇలాగ వస్తూ ఉంటాయి పచ్చ పురుగు ఇవి. దీనికి ఏంటంటే అడిషనల్గా పత్తికి వచ్చేసరికి ఆ గులాబీ రంగు పురుగు వచ్చి కాయల్ని తినేస్తూ ఉంటుంది. దానికి వచ్చేసరికి ఏంటంటే స్టార్టింగ్ నుంచి నాటిన నెల నుంచి కానివ్వండి, పదిహేను పది నాటిన పదిహేను రోజుల నుంచి కనుక ముందు నుంచే, అంటే పురుగు ఉందా లేదా అని కాకోకుండా ముందు నుంచే చేసుకోగలిగితే మట్టుకి ఆ గులాబీ రంగు పురుగు పంటని ఆశించుకోకుండా ఉంటుంది సార్. ఆశించుకోకుండా ఉండి రైతుకి దిగుబడి బాగా వస్తుంది. అదేంటంటే రెక్కల పురుగు స్టేజ్లోనే గుడ్డు పెట్టడానికి వచ్చినప్పుడు స్ప్రే చేసాం అనుకోండి, ఆ గుడ్లు పెట్టే వాటిని కూడా ఇది స్ప్రే చేయటం వల్ల గుడ్డు కూడా నిర్వీర్యం నిర్వీర్యం అయిపోతుంది.
గుడ్డు కూడా ఓకే.
గుడ్డు కూడా
అంటే మనకి అసలు తెగుళ్ళు వచ్చినా రాకపోయినా కూడా స్టార్టింగ్ నుంచే మనం స్ప్రే చేసుకుంటే
ఎప్పుడైనా రెండు రెండు ఉంటాయి సార్. వచ్చిన తర్వాత సడన్గా తీసుకొచ్చి స్ప్రే చేసేది ఒకటి, రాకముందు నుంచే ప్రివెన్షన్గా ఎప్పుడైనా మనం చేసుకుందాం అనుకోండి.
ఓకే.
ఇప్పుడు వర్షం వస్తుంది అంటే మబ్బు పట్టిన వెంటనే మనం బయటికి రాకోకుండా ఉంటాం.
అవును,
వర్షం వస్తే దబాలను గొడుగు తీసుకుంటాం. రెండు ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి. ముందే మనం పక్కకు వచ్చేసాం అనుకోండి, గొడుగుకు వచ్చి అనేది ఉండదు. అంటే ఎక్కువ మోతాదులో మందులు కొని ఖర్చు చేయాల్సిన అవసరం ఉండదు.
ముందే మనం స్ప్రే చే ముందే స్ప్రే చేయడం వలన రో అది రోగం రాదు,
ముందే స్ప్రే చేసుకోవడం వల్ల ఆ రోగం రాదు. రోగం ఎప్పుడైనా రాకము రాకోకుండా ఉందంటే మొక్క గ్రోత్ అంటే మొక్క పెరగడానికి అవకాశం ఉంటుంది.
గ్రోత్ పెరుగుతుంది. అవును అవును అవును
వచ్చిన తర్వాత అనుకోండి మనకు జ్వరం తగిలితే కోలుకొని రెస్ట్ తీసుకొని ఎలాగా అవుతామో సేమ్ మొక్క కూడా అలాగే రోగం రాకముందే స్ప్రే చేసుకుంటే ఎప్పుడు కూడా మొక్క గ్రోత్ గ్రోత్ ఉంటుంది, దిగుబడి దిగుబడి పెరుగుతుంది, ప్లస్ ఏది ఆశించుకోకుండా ఉంటుంది.
అవును. ఇప్పుడు మొక్కకి ముందు వచ్చిన తర్వాత చేస్తే మనకి గ్రోత్ అయిపోద్ది, పంట నష్టం అవుతుంది.
పంట నష్టము, టైము, మళ్ళీ స్ప్రే చేయాలి, ఇంకేం వేయాలి ఇంకేం వేయాలని చెప్పి ఒకటే టెన్షన్గా ఉంటారు రైతు.
అవును అవును. ఇంకా దీనివలన ఉపయోగాలు ఏంటండి?
తెల్లదోమ, పచ్చదోమ, నల్లి, పిండి నల్లి, పేను బంక అయిపోతాయి. ప్లస్ కాయ గులాబీ రంగు పురుగు పోతుంది. ఇంకోటి మొక్క గ్రోత్నెస్ కూడా బాగా ఉపయోగపడుతుంది సార్.
ఎన్నిసార్లు కొట్టాల్సిన అవసరం ఉంటుంది
ఎన్నిసార్లు అంటే ఇది పత్తి పంట వచ్చేసరికి దగ్గర దగ్గరగా ఆరు నెలల కాలం వరకు ఉంటుంది సార్.
పంట? అవును.
దీనికి వచ్చేసరికి ఏంటంటే ఫస్ట్లో పదిహేను రోజులు పదిహేను రోజులకి చేసుకుంటా వెళ్ళి దాని తర్వాత కొంచెం కొంచెం ఇరవై రోజులు నెల రోజులకి అలా స్ప్రేయింగ్ దూరంగా తీసుకెళ్తే సరిపోతుంది. ఎందుకంటే ఒక చెట్టుకి నూట యాభై కాయల వరకు తెచ్చుకోగలిగితే పంటకి మంచి దిగుబడి నూట యాభై పైన. ఇవాళ నూట యాభై కాయలు తెచ్చుకోవడానికి కూడా రకరకాల పురుగులు తెగుళ్ళు ఇవన్నీ వస్తున్నాయి.
అవును.
అదేంటంటే చెట్టుకి ఒక నూట యాభై రెండు వందల లోపు కాయలు వచ్చేదాకా రైతు చూసుకున్నారనుకోండి, ఆ తర్వాత రైతు ఇష్టం ఆటోమేటిక్గా అంత చెట్టు కలకల్లాడుతూ ఆడుతూ కాయలన్నీ ఉన్నాయనుకోండి, మంచిగా ఇంకో స్ప్రే కూడా రైతే హ్యాపీగా చేసుకుంటారు, ఇంకోటి చేసుకుంటారు.
ఓకే. ఇంకోటి కావాలంటే ఇంకోటి చేసుకుంటారు.
దీనికంటే పంట బాగుంది చూడటానికి రోజు వెళ్ళినప్పుడు తెలుస్తుంది మనకి చెట్టు నిండా కాయలు ఉన్నాయి, ఇంకోసారి చేసుకుందామని ఇంట్రెస్ట్.
ఓకే. అవును.
ఒకసారి చేశారనుకోండి, పది కాయలు వచ్చినాయి అనుకోండి, ఒక అర కేజీ వస్తుంది, అర కేజీ వచ్చినాయి అనుకోండి డబ్బులు వస్తాయి రైతుకి మెయిన్.
ఓకే. అవును.
అది
ఇది వాడితే వేరే మందులు వాడాల్సిన అవసరం లేదా?
వాడే పని లేదా అంటే రైతు ఇప్పుడు ఎంత పెట్టుబడి పెట్టి చేసేటప్పుడు రైతు అన్నిటికీ సరిపోతుంది.
అంటే అన్నిటికీ ఇది సరిపోతుందని చెప్తున్నారు.
కానీ రైతులు వచ్చేసరికి ఏంటంటే ఇది కొట్టాం కదా ఇంకోసారి మార్చి కొట్టుకుందాంలే అన్న ఫీలింగ్లో ఉంటారు.
ఓకే ఓకే ఓకే.
కొట్టుకుంటే ఓకే, అంటే ఇది పని చేసేది పని చే- దీనికి దానికి కూడా ఎటువంటి సంబంధము ఉండదు.
అది కొట్టినా కూడా ఇదేం ఇబ్బంది లేదు.
ఇటికలకి ఏంటంటే రైతు మంచిగా ఉండాలి.
ఓకే
లక్ష్యం ఏంటంటే మనం దీన్ని మార్కెటింగ్ చేసుకునే దానికన్నా రైతు హ్యాపీగా ఉన్నారనుకోండి, ఎప్పుడు కూడా మన దగ్గర తీసుకుంటారు కదా.
ఓకే. అవును
ఇప్పటికిప్పుడు మనం ఇచ్చి బయటికి వెళ్ళే వాళ్ళం కాదు, రైతు హ్యాపీగా ఉండాలి.
అవును.
కొట్టుకో అంటే అవసరమో అవసరమైంది అనుకోండి, ఇన్ కేసు ఏంటంటే రాను రాను ఉన్న రోజుల్లో క్లైమేట్ చేంజెస్ వల్ల కొత్త కొత్త రకాల పురుగులు వస్తూ ఉన్నాయి.
అవసరమైన దాన్ని బట్టి వాడుకోవచ్చు అంటారు. అవునవును.
దానికి ఇన్ కేస్ సడన్గా వెళ్ళాలి అనుకోండి, ఆపటానికి ఏదో ఒకటి చెయ్యాలి.
ఓకే.
దానికి వాళ్ళకే నేను రైతుకు కూడా చెప్తాను, ఇదేదైనా ఫొటోస్ పెడతా ఉంటారు, ఏంటన్నారు అనుకోండి, ఇది కొడితే సరిపోతుంది అనుకోండి ఓకే, లేదనుకోండి దీంతో పాటు ఏదైనా కలుపుకోవటమా లేదంటే సపరేట్గా ఏదైనా తీసుకోవటమా అని చెప్పి నేను కూడా సెట్ చేసి వాళ్ళకి చెప్తా ఉంటాను.
ఇది కొడితే బాగుంటుంది అనేది అది కూడా మీరే చెప్తారు.
వాళ్ళకి సజెషన్ కూడా నేనే చేస్తాను.
ఓకే. ఇది
ఎందుకంటే మనం నమ్మి వాడుకునేటప్పుడు రైతు ఎలా ఉండాలంటే పంట తీసుకునే వరకు కూడా మనకే కాల్ చేస్తూ ఉంటారు.
మీ రెస్పాన్సిబిలిటీ ఉంటే మళ్ళీ ఇంకొకసారి అవకాశం ఇస్తారు.
రెస్పాన్సిబిలిటీగా ఉంటే వచ్చే సంవత్సరం కూడా మనకే ముందు ఇస్తారు ప్రయారిటీ.
అవును అవును. ఇది రేట్ ఎంత పడుతుందండి?
అర లీటర్ వచ్చేసరికి ఏడు వందలు పడుతుంది సార్. దీనికి గమ్ము బాటిల్ కూడా ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది.
అర లీటర్ ఏడు వందలు
గమ్ము బాటిల్ ఒకటి హండ్రెడ్ ఎంఎల్ ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది, సరిపోతుంది.
ఎకరాకు సరిపోతుంది. ఓకే.
ఎకరానికి పత్తికి వచ్చేసరికి రెండు వందల లీటర్లు మస్ట్ అండ్ షుడ్గా స్ప్రే చేసుకోవాలి.
రెండు వందల లీటర్ల వాటర్లో కలిపి ఇది అర లీటర్
రెండు కేజీల పెరుగు ఫస్ట్, ఇది కూడా సేమ్ ఏంటంటే రెండు కేజీల పెరుగు, అర లీటరు శబరి త్రిబుల్ ఫైవ్, వంద గ్రాముల గమ్ము మొత్తం బకెట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని దాన్ని రెండు వందల లీటర్ల నీళ్ళల్లో పోసుకొని కానివ్వండి, లేదా ఇరవై లీటర్ల ట్యాంక్ అంటే వాళ్ళు మినిమం రెండు వందల లీటర్ల నీళ్ళల్లో దాన్ని క్యాలిక్యులేట్ చేసుకొని పోసుకోవాలి, కలుపుకొని స్ప్రే చేసుకోవాలి.
ఎలా కొట్టాలి? బాగా మొత్తం కలుపుకోవాలి ముందు.
సాయంత్రం పూట స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది,
ఓకే. అంటే మందు ఈవినింగ్ కొట్టుకుంటే నైట్ బాగా పనిచేస్తుంది అంటారు.
బాగా బాగా పనిచేస్తుంది. దీనికంటే చెట్టు పెరిగేది కూడా నైట్ పూట పెరుగుతుంది.
అవును అవును.
ఎండలటప్పుడు ఏంటంటే స్ట్రెస్కి లోన్ అయిపోతుంది.
నైట్ కొట్టుకోవడం మంచిదంటారు.
నైట్ కొట్టుకోవటం మంచిది. అంటే సాయంత్రం మూడు ఆ సమయం నుంచి చల్లబడుతుంది కాబట్టి అప్పుడు కొట్టుకుంటే బాగుంటుంది, రైతుకి మంచిది, పంటకి మంచిది.
ఓకే. ఇదండి మన శబరినాథ్ గారు అయితే పంట రోగం వచ్చిన తర్వాత కొట్టుకోవడం కన్నా కూడా పంటకు ముందే కొట్టుకుంటే పంట నష్టపోవటంతో పాటు పంట నష్టపోకుండా ఉంటాం, ఇంకొకటి గ్రోత్ కూడా పెరుగుతూ ఉంటుంది. దానివల్ల మనకి దిగుబడి ఎక్కువ వస్తుంది. ముందే కొట్టుకుని రైతులు సేఫ్గా ఉండటం బెటర్ అని చెప్తున్నారు. ఇది ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటి వరకు మన Rythunestham family channel subscribe చేయబోయినట్టు వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నమస్తే అండి.
నమస్తే.
నమస్తే.